దీనికి ఖర్చు మొత్తం మీద ఖర్చు వచ్చేసి ఒక ఎకరానికి ఆరు లక్షల యాభై వేలు ఓన్లీ మొక్కలేమో ఓ పోళ్ళు రింగులు నాటిన కూలీల ఖర్చుతోటి ఒక ఎకరానికి వచ్చేసి ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అదనంగా మళ్ళీ నేను ఇదే రెండు ఎకరాల చిల్లరలో మొత్తం అది గోల్డెన్ ఫినిషింగ్ చేసిన మొత్తం టోటల్గా అదొక నాలుగు లక్షల చిల్లర అది వచ్చేసింది. మొత్తం అంటే ఇది ఒక ఆరు లక్షల యాభై వేలు, అది ఒక నాలుగు లక్షల చిల్లర, మొత్తం కలిపితే ఒక పదహారు నుంచి పద్దెనిమిది లక్షల మొత్తం కంప్లీట్. అంటే ఓన్లీ మొక్కలు నాటి దాని క్రాప్కు వచ్చే వరకు ఒక పద్దెనిమిది లక్షల రూపాయలు అయిపోయినాయి ఇప్పటి వరకు, అంటే రెండు ఎకరాల చిల్లరలు ఇలా. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసి ఒక మూడు టన్నుల దాకా వచ్చేసింది. ఒక స్టార్టింగ్ లో ఒక జూన్లో వచ్చేసి ఒక అంటే కిలో అంటే క్వింటల్ మీద ఇరవై పన్నెండు వేలు పోయింది. ఇప్పుడు మళ్ళీ అప్పుడు ఏది మళ్ళీ జూలై నుంచి వెళ్ళి ఆటోమేటిక్గా రేట్ పెరిగేసింది. ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్లాగా ఒకసారి అంటే నూట అంటే పద్దెనిమిది వేల రూపాయలు ఒక కింటా పోయినాయి. తర్వాత వచ్చి ఇప్పుడు పదిహేడు వేలు పదహారు వేలు ఇప్పటి వరకు కూడా రేట్ అయితే ఇప్పటి వరకు అయితే ఓకే బాగానే ఉన్నది. మొన్న ఒకసారి తీసుకుపోయినా, ఒకసారి ఎనిమిది క్వింటాలు తీసుకుపోయినా, ఒకసారి ఐదు క్వింటాలు తీసుకుపోయినా, జస్ట్ అంతకుముందు ఒకసారి ఒక క్వింటా తీసుకుపోయినా. ఇప్పుడు నిన్న మొన్న కలిసి ఇప్పుడు ఈ మూడు రోజులు తీసుకుపోయినా ఒక ఎంత మొత్తం పది క్వింటాల చిల్లర ఇప్పుడు అయింది మొత్తం మీద. ఇవన్నీ తీసుకుపోతే మనకు అంటే ఒక క్వింటల్ మీద మొత్తం వచ్చేసి పదిహేడు వేలు పదహారు పది పదహారుకు అసలు తగ్గకుండానే ఉన్నది. పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పడుతుంది. అంటే ఒక కిలోకి వచ్చేసి నూట ఎనభై నుంచి వెళ్ళి నూట అరవై రూపాయల మధ్యలో పడుతుంది. అంటే పోయినసారి అంటే ఎక్కువ పెడితే రేటు ఉండదు అనేది అనుకున్నారు. అంటే పోయినసారి ఉన్న రేటు కంటే ఈసారి అదనంగా అంటే ఇప్పుడు సెప్టెంబర్ ఇరవైలో మినిమం రెండు వందల కేజీ కూడా పోయినాయి. అంటే రెండు వందల కేజీ పోయినప్పుడు తక్కువ వెళ్ళినాయి, అది పెద్ద ఒక కింటే వెళ్ళినాయి. ఇప్పుడు నూట ఎనభై నుంచి నూట డెబ్బై పోయినప్పుడు ఈ మధ్యలో అయితే ఒక పది క్వింటాలు వచ్చింది. దానివల్ల అంటే మన రైతుకు అనేది అయితే ఇది బెనిఫిటే. కాకపోతే ఏంటంటే ఇంక ఇది ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది, టూ ఇయర్స్ అంటే రన్నింగ్ అయిపోయింది. మళ్ళీ వచ్చే ఇయర్ నుంచి వెళ్ళి దీన్ని అంటే మనం ప్లాంట్ అంటే నర్సరీగా కూడా తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా నేను ఎందుకంటే ఎక్కువగా అంటే స్టెమ్స్ ఎక్కువ కావాలి అనేది ఆలోచనతోటే ఇప్పటికే నేను ఇంకా నర్సరీ అనేది ఏం స్టార్ట్ చేయలేదు. ఎప్పుడైతే మట్ట అనేది ఎప్పుడైతే ముదురుద్దో అప్పుడే కానీ కట్ చేసినా కూడా మనం పెట్టుకున్న ఇంకో తోటి రైతులకు ఇచ్చినా కూడా అది ఫాస్ట్గా గ్రోత్ అయ్యి ఒక మళ్ళీ ఒక వన్ ఇయర్కే దాన్ని ఫ్రూట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అదే లేత ఇచ్చినాం అనుకో, లేత ఇచ్చేది ఉంటే అది సంవత్సరాలు పడుతుంది. నాకు కూడా కొన్ని వేరే ఇళ్ళనే నాకు కొన్ని కూడా కొన్ని వేరే మొక్కలు వచ్చినాయి, అవి సెట్ కాలేదు. అంటే ఎప్పుడైతే ముదురుగా మొక్కలు ఏదైతే మనకు అంటే స్టెమ్స్ ఇస్తారో అవే మనకు తొందరగా కాపు వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడతాయి.